హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే ఇడ్లీ పిండితో పునుగులు వేసుకుందామండి. దానికి ముందుగా ఒక బౌల్లోకి ఇడ్లీ పిండి తీసుకోవాలండి. దాన్ని బాగా మిక్స్ చేసి 4 గరిటెలు మైదా యాడ్ చేసుకోవాలండి దాంట్లో. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం తినే సోడా యాడ్ చేసుకోవాలండి, బేకింగ్ సోడా. తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేయాలండి. దాంట్లోనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత తీసుకుని ఒకసారి ఇలాగ నేను చూపించినట్టు గట్టి గట్టిగా కలుపుకుంటే బాగా వస్తాయి. తర్వాత మూకిడి పెట్టుకొని ఫుల్ ఆయిల్ పోసుకొని దాంట్లో చిన్న చిన్న పునుకుల్లాగా వేసుకోవడమేనండి. కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ వేయించుకుంటే తొందరగా వేగుతాయండి. బాగా కలుపుతూ వేపుకోవాలండి అట్లనే. అప్పుడే బాగా వేగితే లోపల కూడా పిండి లేకుండా వేగుతాయి.
మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకోవడమేనండి. వీటిని చట్నీతో కానీ, అల్లం పచ్చడితో కానీ, రోటి పచ్చడితో కానీ దేనితోనైనా తినొచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.